చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేయడంపై చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా వరకు కూడా, ముఖ్యంగా కార్యకర్తలు ఏదో తెలియనటువంటి ఒక అనుచిత భావనలో ఉన్నారు. అంటే కిరణ్ మాట్లాడినటువంటి మాటలు కరెక్టా అంటే నేను అవి కరెక్ట్ అని కూడా చెప్పలేదు, క్లియర్గా కూడా చెప్తాను. తను మాట్లాడింది తప్పే, వందకి వంద శాతం తప్పే. అక్కడెక్కడా కూడా ఆ విషయాలని మేము ఖండించకుండా ఉండలేని పరిస్థితి. ఒక మహిళ గురించి అలా మాట్లాడటం అనేది వందకు వంద శాతం తప్పే. అయితే వైసీపీ నాయకులతో పోల్చుకున్నప్పుడు నాకు తెలిసి చేబ్రోలు కిరణ్ చేసింది వన్ పర్సెంట్ మాత్రమే తప్పు చేశారు. అంటే తొంభై తొమ్మిది శాతం పర్సంటేజ్ తప్పు చేసినటువంటి వైసీపీ నాయకులు, ఇష్టాసారంగా తిట్టినటువంటి శ్రీరెడ్డి, ఇష్టాసారమైనటువంటి పదాన్ని వాడినటువంటి ఇప్పాల రవీంద్ర, అలాగే ఆడవాళ్ళని సైతం అసహ్యంగా మాట్లాడినటువంటి పంచి ప్రభాకర్, అలాగే అనితారెడ్డి, ఇంకా చెప్పుకుంటూ పోతే రెడ్డి గారి అమ్మాయి, ఇంకా చాలా చాలా పేజీలు ప్రవీణ్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరితో పోల్చుకుంటే, వాళ్ళు వాడిన భాషతో పోల్చుకుంటే మరి కిరణ్ మాట్లాడింది కేవలం ఒక పర్సంటేజ్ తప్పే. మరి కిరణ్ని అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేయించినందుకు బాధ లేదు, ఓకే, తప్పు చేస్తాడు, మాట్లాడాడు, అరెస్ట్ చేయించాడు, తప్పులేదు. కానీ అతన్ని ట్రీట్ చేసిన విధానం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు చాలా బాధ వేసింది. అంతేనండి? అంటే ఎంత దారుణంగా ట్రీట్ చేశారండి అంటే ఒక నక్సలైట్ను, ఒక తీవ్రవాదినో, ఒక నరాహంతకున్నో, లేకపోతే ఒక వందల హత్య చేసినటువంటి వాడినో, లేకపోతే ఒక కీలకమైనటువంటి రాజకీయ నేతని అరెస్ట్ చేసి హత్య చేస్తే అటువంటి వ్యక్తిని ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో పోలీసులు ఆ విధంగా ట్రీట్ చేయించారు. మేము ఈరోజు అడుగుతున్నాం, మాట్లాడితే ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నాం, ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నాం అంటున్నాం. సభ్యత్వానికి ఒక విలువ ఉంటుంది. సభ్యత్వం అంటే ఒక వంద రూపాయలు తీసుకొని సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షలు బీమా ఇచ్చేదే అది ప్రాథమిక సభ్యత్వం అని మీరు భావిస్తే ప్రతి కార్యకర్త కూడా అలాగే ఆలోచిస్తాడు. ఏమి ఇప్పుడు చాలా కంపెనీలు వచ్చాయి, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ రెండు వందల యాభై పెడితే ఐదు లక్షల బీమా వస్తుంది, ఇరవై లక్షల బీమా కూడా ఇస్తున్నారు. కార్యకర్తలకు ఒక ఐడెంటిటీ కోసం ఇచ్చినటువంటిది. ఓకే, తప్పు చేశాడు, మీరు అరెస్ట్ చేయించారు, అతని మీద ఆ అరెస్ట్ చేయించినంత వరకు ఓకే, కానీ ఆ తర్వాత అతన్ని అమానుషంగా ట్రీట్ చేసిన విధానం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు నేను అడుగుతున్నాను, గతంలో కిరణ్ మాట్లాడినప్పుడు చాలా సందర్భాలలో కిరణ్ వాళ్ళ తల్లిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ పెళ్ళాన్ని, వాళ్ళ పిల్లల్ని గురించి కూడా అసభ్యకరంగా మాట్లాడారు. కొన్ని వందల కామెంట్లు ఉన్నాయి. మరి ఈరోజు వాళ్ళు బస్ కిరణ్ అరెస్ట్ చేయించారు కదా, ఈరోజు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయించండి. మీరు ఏంటి మీరు మంచి ప్రభుత్వం అనిపించుకోవటానికి? అంటే చంద్రబాబు నాయుడు ధర్మరాజు, మీరు శ్రీరామచంద్రుడు, కార్యకర్తలు ఎర్రి పుష్పాలు, అంతే కదా మీరు చెప్పుకోవడానికే కదా. మీకు అధికారం లేనప్పుడు మీ అమ్మగారిని అవమానపరిచారని చెప్పి మీరు మీడియా ముందుకు వచ్చి ఏడిస్తే మొత్తం కార్యకర్తలంతా రక్తం మరిగిపోయింది.
ఇవాళ వైసీపీ కార్యకర్తలు కూడా పెయిన్ ఉంటుందని మీరు అన్నారు. ఎవరు ఎవరు మాట్లాడాడు? ఒక సాధారణమైనటువంటి వ్యక్తి మాట్లాడారు, అరెస్ట్ చేయించారు, బాగానే ఉంది. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీకు లేదా? కొడాలి నానిని, వల్లభనేని వంశీని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని, వీళ్ళందరినీ శాసనసభలో అంబటి రాంబాబు లాంటి వాడు, చెత్తనాగడుకులు లాంటి వాళ్ళని కూడా శాసనసభలో, నిండు శాసనసభలో మాట్లాడారు. ఏం చర్యలు తీసుకున్నారు? సంవత్సరం అయింది. రెడ్ బుక్ రాజ్యాంగం రాసాం, రెడ్ బుక్ ఉంది, బుక్కులో పేరెక్కిందంటే వాడికి ఉచ్చ పడతాయని చెప్పారు. వాడు నిన్నగాక మొన్న బయటకు వచ్చి రెడ్ బుక్ అంటే నాకు టిష్యూ పేపర్తో సమానం అని చెప్తున్నారు. నేను ఇది వాస్తవ విషయం. నేను అంటుంది ఏదో ఇప్పుడు ఏదో ఒక పార్టీ వ్యతిరేకంగా మేము మాట్లాడామని కాదు. మాట్లాడారు, అరెస్ట్ చేయించారు, కేసు కట్టారు, తీసుకెళ్ళిపోయారు. Okay, no problem. మహా అయితే ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు అతనికి రిమాండ్ విధిస్తారు, క్షమాపణ చెప్పుకుంటాడు, న్యాయస్థానం నుంచి బయటకు వస్తాడు. సో ఖచ్చితంగా ప్రజల దృష్టిలో చంద్రబాబు నాయుడు సొంత పార్టీ కార్యకర్తలను కూడా పనిష్ చేస్తాడు అబ్బాయి గీత దాడితే అనేటువంటిది మాత్రం బాగా ప్రజల్లో సర్క్యులేట్ అవుతుంది. ఓకే, వెరీ గుడ్, బాగుంది, వెరీ గుడ్, బాగుంది. మరి ఇప్పుడు కిరణ్ని గత పన్నెండు సంవత్సరాల నుంచి అతను మాట్లాడుతున్నటువంటి ప్రతి వీడియోకి వాళ్ళ అమ్మని, వాళ్ళ పెళ్ళాన్ని, వాళ్ళ పిల్లల్ని కూడా పచ్చి బూతులు తిట్టినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము మీకుందా? ఈ మంచి ప్రభుత్వానికి ఉందా? ఈవెన్ నా ల్యాప్టాప్ తీసుకొస్తా, నా సోషల్ మీడియాలో ఫేస్బుక్లో నాకు దాదాపుగా గత ఐదేళ్ల నుంచి ఫేస్బుక్లో నాకు నాలుగు లక్షల ఎనభై వేల కామెంట్లు వస్తే అందులో నాలుగు లక్షల మంది నేను ఎవరో తెలియదు, వాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, వాడికి నాకు ఎలాంటి ఆస్తి వివాదాలు లేవు, వాడిని ఎప్పుడు నేను చూడను కూడా చూడలేదు. అలాంటి వాడు నా భార్యని, నా తల్లిని, నా పిల్లల్ని, నా చెల్లెళ్ళని, నా అందరినీ కూడా పచ్చి బూతులు తిట్టాడు. అంటే రమీ రమీని వాళ్ళందరినీ కూడా కౌంట్ చేసుకుంటే నలభై వేల మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అందులో ఉన్నారు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా నారా లోకేష్ గారికి, అట్లీస్ట్ టెన్ పర్సెంట్ వాళ్ళని మీరు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయించగలుగుతారా? మీరు కోర్టులో ప్రొడ్యూస్ చేయించగలుగుతారా వాళ్ళని? ఏం నేను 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 ఎందుకు తిట్టించుకోవాలి? ఎవరి కోసం తిట్టించుకోవాలి? మాకు జల ఎక్కువ అయ్యి మా ఇళ్ళల్లో అమ్మా నాన్నలు పెట్టే భోజనాలు అరుగుదల కాక మేము పార్టీ జెండా పట్టుకొని కొట్లాడామా, లేకపోతే పార్టీ జెండా పట్టుకొని బయట తిరిగారా కార్యకర్తలు? ఇప్పాల రవీంద్రతో మీరు షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో దిగారు కదా, ఆ ఇప్పాల రవీంద్రనే కొన్ని వందల బూత్ కామెంట్లు రాశాడు. మరి వాటిని చదవటానికి కూడా ఒకవేళ ఈరోజు ఏదో పార్టీ మీద కోపం ఉండి మేము చదవాలన్నా కూడా ఒక్క పదం పలకాలంటే మా కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి ఆ పదాలు పలక. అలాంటి వాడికి షేక్ హ్యాండ్ ఇచ్చాం, తెలిసింది. తర్వాత వాడు పెట్టిన పోస్టులు తెలిసింది. ఎందుకని వాడిని అరెస్ట్ చేయించలేకపోయావు? ఓ కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలోకి రావని భయమా? వాడిని అరెస్ట్ చేపిస్తే కంపెనీలు రావు, వీళ్ళని అరెస్ట్ చేపి వీడిని అరెస్ట్ చేయకపోతే చెడ్డ పేరు పార్టీ ప్రజల్లోకి వెళ్ళి నాకు మళ్ళీ సీఎం కుర్చీ రాదు. ఏంటి నాకు అర్థం కానిటువంటి అభద్రతాభావం ఏంటి?
నాకు అర్థం కానటువంటి అభద్రతా భావం ఏంటి? నువ్వు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు కూర్చొని ఏడిస్తే రాష్ట్ర ప్రజలు ఒక అసెంబ్లీలో భువనమ్మ గారిని అవమానపరిచారు కాబట్టి చంద్రబాబు నాయుడుకి ఓటేశారు తప్ప నుంచి రాష్ట్ర అభివృద్ధి కోసం ఓటు వేయలేదని మీరు నమ్ముతున్నారా? మరి ఈరోజు అదే నిజమైతే మరి అలా అలాంటి ఒక భువనమ్మ గారిని అవమానపరుస్తూ అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి విప్పాల రవీంద్ర గారు, పంచి ప్రభాకర్ గారు, చింతా ప్రదీపు, అలాగ చెప్పుకుంటా పోతే ప్రవీణ్ గారు, ఇలా చెప్పుకుంటా పోతే శ్రీరెడ్డి, ఇలా చెప్పుకుంటా పోతే కొన్ని వందల మంది కార్యకర్తల సైన్యాన్ని తయారు చేశారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు వీళ్ళందరూ? ఎవరైనా టచ్ చేశారా? ఏమనంటే ఇది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్ అంటిస్తారు గోడకి. ఆ మంచి ప్రభుత్వాన్ని రావటం కోసం కార్యకర్తలు తమ ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, తమ ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకున్నారు, కేసులు పెట్టించుకున్నారు, జైలుకు పోయారు. ఏం తోటా చంద్రయ్యకు మెడ మీద కుతిక పెట్టి జై jagan అనమంటే వదిలేస్తామన్నారు. మరి చంద్రబాబు నాయుడు అని చచ్చిపోయాడు పాపం. ఇవాళ తోటా చంద్రయ్య కొడుకు తోటా వీరాంజనేయులకి ఏమైనా న్యాయం చేశారో చేయలేదు. లేకపోతే ఆ చచ్చిపోయినప్పుడు చిల్లర పడేసినట్టు పడేసి ఇంక ఇదేరా బాబు మీ రాజకీయ భవిష్యత్తు అని చెప్పి అక్కడ వదిలేశారే. ఇంకా చాలా ఆవేదన ఉన్నాయి, చాలా మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఏమనంటే ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేస్తా ఉంటారు. ఎందుకు రద్దు చేయటం? ఎందుకు రద్దు చేయటం? మీరు సెలెక్ట్ చేసుకోండి సార్, సెలెక్టెడ్ పీపుల్స్కి మాత్రమే సభ్యత్వం ఇస్తామని చెప్పేసి. అంటే లైక్ బూతులు తిట్టిన వాళ్ళకి, అవతల వాడు నీ పెళ్ళాన్ని రాని నా చేయి పట్టుకుంటానన్నా కూడా ఇది తప్పు, I P C section three not six ప్రకారం మీ మీద కేసు పెడతాను, నా హక్కులు భంగం కల్పించావు కాబట్టి నేను నీ మీద కేసు పెడతాను, లేకపోతే సెక్షన్స్ గురించి మాట్లాడేవాళ్ళు, అటువంటి వాళ్ళని మాత్రమే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఇస్తామని చెప్పండి. నిన్న ఆవిడ ఎంపీగా పనిచేసినటువంటి ఒక బజారు బొకడాగాడు ఆడిపోయి ఆడిపోయి ఆడు బజార్లో ఈదు రౌడీలాగా వెళ్ళి వాడు ఒక ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఆడు అంతకుముందే ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ మాట నా మాటలు ఏం మాట్లాడాడో కూడా నేను పెట్టాను. అంటే ఇవన్నీ ఏంటయ్యానంటే చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క ఆవేదన ఇది. ఏంటి ఇప్పుడు వీళ్ళ కోసం మేము పోరాడామా, వీళ్ళ కోసం మా ఆస్తులు పోగొట్టుకున్నామా, వీళ్ళ కోసం మేము జైలుకి వెళ్ళామా, లేకపోతే మీ యొక్క ప్రజలు మీ పరిపాలన రావాలి కోరుకొని కోరుకొని మీకు ఓట్లు వేశారని మీరు అనుకుంటున్నారా, ఫీల్ అవుతున్నారా అని చెప్పేసి ప్రతి సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈరోజు ఆలోచన చేస్తున్నారు. ఈవెన్ నేననేది ఏం కాదు, చాలామంది ఈరోజు నేను అడుగుతున్నా, అసలు ఆ ఛానల్ నడిపేవాడిని ఎందుకు ఎందుకు వాడి మీద చర్యలు తీసుకోవాలా? వాడికి తెలియదా? వాడికి బుద్ధి జ్ఞానం లేదా? మీడియా నడుపుతున్నాడు, కనీసం పనికి మాలినోడా వాడు? మీడియా మీడియా ఎడిటర్ పనికి మాలినోడా? అరే ఈ పదాలు ఈ పదాలు బయటికి వెళ్తే ఇది పార్టీకే ప్రతిష్టమైన దెబ్బతింటుందని తెలీదా మీకు? మరి ఎడిటింగ్ చేయకుండా వేసిన వాడిని ఎందుకు వదిలేశారు? మాట్లాడిన వాడు మాట్లాడిన వాడికి ఎంత పనిష్మెంట్ ఉంటుందో వీడియో వేసిన వాడిని కూడా అంతే పనిష్ చేయాలి కదా. వాడిని పనిష్ చేయరా మీరు? వాడు ఎడిటింగ్ చేసుకునేటప్పుడు అది ఒకవేళ ఇది బ్యాడ్, దీన్ని బయటికి వెళ్తే కొందరు మనోభావాలు దెబ్బతింటాయి, సో దీన్ని కట్ చేయాలని వాడికి తెలీదా? వదిలేసేసారు వాడు. వాడు ఛానల్ పబ్లిసిటీ కోసం వాడు పీక్ స్టేజ్లో తీసుకో. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, అలాంటి ఛానల్స్ని బ్యాన్ చేయాలి అసలు ఫస్ట్ మీకు. అప్పుడు కానీ బాధ్యత జర్నలిజం చేయరు వాళ్ళు. కాబట్టి ఇలాంటివి చాలా ఉన్నాయి. లోకేష్ గారు మీరు కూడా తెలుసుకోవాలి. ఐదేళ్లకు మళ్ళీ కార్యకర్తల అవసరం ఉంటుంది, కార్యకర్తలు ఓట్లు వేయాలి, జనాల్లోకి వెళ్ళాలి, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి. అర్థమైంది? అతి మంచితనం కూడా అనర్థానికి దారితీస్తుంది. దీనిపై మళ్ళీ మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాట్లాడుకుంటారు ఖచ్చితంగా. ఆ రోజు అలా చేయకుండా ఉండాల్సింది కార్యకర్తలకి. కార్యకర్తలే మాకు ఫైనల్, కార్యకర్తలే మా ఊపిరి, కార్యకర్తలే మా గుండెకాయ, కార్యకర్తలు లేకపోతే మేము అసలు పార్టీ జెండా మోయలేము, మా నడిపే పరిస్థితుల్లో లేము అని చెప్పుకున్న రోజులు దగ్గరలోనే వస్తాయి, అవి కూడా వస్తాయి. ఎందుకంటే ఎందుకంటే మనం ఓడిపోయిన ప్రతిసారి రివైజ్ చేసుకుంటాం, ప్రతిసారి ప్రతిసారి రివైజ్ చేసుకుంటూ ఉంటాం. దాని తప్పుల్ని మళ్ళీ రివైజ్ చేస్తే, ఒకసారి రివైజ్ చేసుకుంటే అర్థం ఏంటంటే ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు ఆ తప్పులు చేయమని. కానీ దరిద్రం ఏంటంటే అధికారంలోకి వచ్చి మీకు భజనాగాలు పక్కన చేరతారు, చెక్క భజన చేయడంతో ఆహా మేము ఇంకా నెంబర్ వన్గా పరిపాలన చేస్తున్నాం కావాలా అని చెప్పేసి మళ్ళీ అవే అవే తప్పులు చేస్తుంటారు. సో అవే అవే తప్పులు రిపీటెడ్ అవుతుంటాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎన్టీఆర్ గారి తర్వాత నుంచి మీ నాన్నగారి టైం దగ్గర నుంచి ఇప్పుడు మీ దాకా ప్రతి కార్యకర్తలు నాశనం అయిపోయారు. పార్టీని నమ్ముకొని ధైర్యంగా పనిచేసే వాళ్ళు నాశనం అయిపోయారు. పరిటాల రవీంద్ర లాంటి వాడిని పొట్టన పెట్టుకున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, పిచ్చోళ్ళు వాళ్ళు. ఇంట్లో కొంపలో కూడి తినటానికి లేకపోయినా పసుపు జెండా పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేస్తూ ఉంటారు. ఏం అంత తీవ్రవాదం ట్రీట్ చేసినట్టు చేయాలా ఏంటి? మరీ దారుణంగా కవర్ వేసి ముసుగేసి కొన్ని వందల మంది కార్యకర్తలు నా ఫోన్ మాలో మాట్లాడుతున్నారు. ఏంది ఇంత దారుణమా, ఇంత అమానుషమా? వైసీపీ ఎవడన్నా చేసినా ఇంకా బ్రహ్మాండంగా ఉండేది, గర్వంగా చెప్పుకునేవాళ్ళం. ఎవడి అధికారం కోసమైతే ఇలా మేము పోరాడామో ఆ అధికారం వచ్చిన తర్వాత ఆ అధికారంలోనే మా ముసుగు మా ముఖాలకు ముసుగులేసి ఊరేగించారని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. చాలామంది ఓహో ఇది ఇప్పుడు కాదులే, రేపు ఎలక్షన్ టైమ్స్లో మా అవసరం ఉన్నప్పుడు మళ్ళీ మమ్మల్ని పిలిచినప్పుడు మాట్లాడదాంలే అని చెప్పి చూస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారు మీరు అర్థం చేసుకోండి. ఈరోజు మేమేమి గోరంట్ల నిన్న గోరంట్ల మాధవ్ అన్నాడు, నారా లోకేష్ ఆడోళ్ళకి అక్క కాదు మగోళ్ళకి బావా కాదు అని చెప్పి మాట్లాడారు. మరి మాకేమో సస్పెండ్ పార్టీ సభ్యత్వం పోయిద్దామని చెప్పి మేము ఇప్పుడు గోరంట్ల మాధవ్ గారు అలా మాట్లాడకూడదు, ఓ మీరు అలా స్థితప్రజ్ఞత కోల్పోయి మాట్లాడకూడదు, మీరు లైన్లో ఉండి మాట్లాడాలి అని ఈ మాటలు మాట్లాడాలంటేనేమో ఇప్పటిదాకా కార్యకర్తలకు ఎవరికి అలాంటి అలవాటు లేదు. మరి మరి లైన్ దాటి ఒకటి సమాధానం చెప్తే పార్టీ రూల్స్ని బ్రేక్ చేశారు కాబట్టి మీ సభ్యత్వాన్ని తీసేస్తామని అంటే ఇక మరి ఇంకా వాడు ఎవరి కోసం ఫైట్ చేస్తున్నాడో వాడికి అర్థం కాక అన్నిటికంటే ముడుచుకొని మూసుకొని ఉంటాం ఉత్తమం అని చెప్పేసి ప్రతి కార్యకర్త ఒక ఫీలింగ్లోకి వచ్చేసి ఈవెన్ మీరు డిసైడ్ చేసుకోండి. ఈరోజు నిన్న ఎవడో సాక్షిలో అనుకుంటా ఒక నలభై ఐదు ఛానల్స్ వేసి వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారని చెప్పి, మరి వైసీపీ తరపున పనిచేస్తున్న ఛానల్స్ ఎన్నో, పెయిడ్ ఆర్టిస్టులు ఎన్నో, ఇవన్నీ అందరికి తెలిసిన విషయాలే. కాబట్టి ఇవన్నీ చూసుకొని పార్టీ నిర్ణయం తీసుకోవాలి. నిన్నటి కిరణ్ మీద చేసినటువంటి ఒకవేళ అమానుషమైనటువంటి దాడిని మేము అనుకుంటాం.
భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకెవరినైనా తిడుతున్నా సరే మనం సెక్షన్స్ గురించి మాట్లాడాలి, కానీ సెక్షన్స్ కాకుండా నోటితో మాట్లాడితే పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది అని చెప్పేటువంటి మీరు చెప్పినటువంటి మెసేజ్ అని నేను అనుకుంటున్నాను. భవిష్యత్తులో ఇంకా చాలా అవసరాలు ఉంటుంది కార్యకర్తలతోటి. కార్యకర్తలను లేనటువంటి పార్టీ ఎప్పుడూ రన్ చేయలేదు. పార్టీకి కార్యకర్తలే ప్రాణం. తప్పు చేస్తాడు కార్యకర్తలు, వాళ్ళు సాధారణమైనటువంటి మనుషులు. ప్రజాప్రతినిధులు ఉన్న అసెంబ్లీలో ఉన్నటువంటి దున్నపోతులు అన్నటువంటి ప్రజాప్రతినిధులే పందికొక్కుల్లాగా మాట్లాడారు, దోచుకు తిన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళతో పోల్చుకుంటే పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు కొంచెం విచక్షణారహితం కోల్పోయి మాట్లాడతారు. దాన్ని తప్పుగా చూడాలి తప్పనిచ్చి దాన్ని పనిష్ చేయడం ద్వారా మాకేదో ఉత్తమమైన మైలేజ్ వస్తుంది అనుకుంటే భవిష్యత్తులో వాడు అవతల వాడి పార్టీ వాడు అమనాభూతులు తిడతాడు, తిట్టిన ప్రతి వాడికి ప్రమోషన్స్ ఇస్తాడు. మేము మాత్రం ఈ సెక్షన్ దాటకూడదు, ఈ లైన్ దాటకూడదు, ఈ మాట మాట్లాడకూడదు అనేటువంటి విధానంలోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ ఇంకా చాలా తప్పులు ఉన్నాయి, ఇంకా చాలా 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 ఇబ్బందికరమైన పరిస్థితులు కార్యకర్తలు ఎదుర్కోబోతున్నారు. రూల్స్ ఇప్పుడు రూల్స్ని బ్రేక్ చేస్తారనుకోండి. నేను ఎవడో మాట్లాడుతున్న వైసీపీ తరఫున అంబటి రాంబాబు గారు, డ్రామా ఆర్టిస్ట్ గారు ఏమంటున్నాడు, ఆ కిరణ్ అరెస్టుపై అంతా డ్రామానే. ఇంకా మరి ఈడి ఈడి ఎప్పుడు నిజాలు తెలుసుకుంటాడో, ఎప్పుడు నిజాలు తెలుసుకుని రియలైజ్ అవుతాడు ఈ పనికి మానవ నాకు తెలియదు. కానీ ఈడి బతుకే డ్రామా, ఈడి జీవితమే డ్రామా, ఈడి రాజకీయ భవిష్యత్తే డ్రామా.